This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number nine. తింగరి ప్లాన్ చేసి అశ్విన్ దగ్గర బాగా ఇరుక్కున్న ఆనంది, అసలు ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేలం పాటలో తండ్రి మీద గెలవకుండా నష్టపోయినందుకు అశ్విన్ కోపంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటాడు. అదే సమయంలో క్లాసులో ఉన్న ఆనందికి లెక్చరర్ క్లాస్ చెప్తుంటే ఆ క్లాస్ వినడానికి బోరుగా ఫీల్ అవుతూ అశ్విన్ తనని కొట్టడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. పక్కన కూర్చున్న గీత అది గమనించి, ఇంకా నువ్వు ఎదురుపడిన ఆ యముడు గురించే ఆలోచిస్తున్నావా అని అడుగుతుంది. అవును గీత, అతన్ని తలుచుకుంటేనే నాకు బాగా కోపం వస్తుంది. ఆడపిల్లని కూడా చూడకుండా నా బుగ్గల మీద ఎడాపెడా ఎలా వాయించాడో తెలుసా? ఇప్పటికీ కూడా నా రెండు బుగ్గలు నొప్పిగా ఉన్నాయి అని అంటుంది. నీ ముఖంలో నుంచి ఆనందం ఎగిరిపోయినప్పుడే నాకు అతని గురించి అర్థమైంది. సరేలే, జరిగిన విషయం గురించి మర్చిపోయి క్లాస్ విను అని అంటుంది గీత. క్లాస్ వినాలంటే బోరు కొడుతుంది, అందుకే క్లాస్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళే ప్లాన్ చేద్దామా అని అడుగుతుంది ఆనంది. అమ్మో, క్లాస్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళడమా? అది ఎలా కుదురుతుంది అని అడుగుతుంది గీత. ఏదో ఒక ప్లాన్ చేద్దాంలే, మన బ్యాచ్ని కూడా కనుక్కో, వాళ్ళు కూడా సినిమాకి వస్తారేమో అంటూ గీత చెవిలో స్లోగా చెప్తుంది ఆనంది. సరే అడిగి చూస్తాను అని గీత పక్కనున్న మరో ఇద్దరు ఫ్రెండ్స్ సరళ రూపాన్ని అడుగుతుంది. సరే వెళ్దాం, కానీ ఎలా అని అడుగుతారు ఆ ఇద్దరు కూడా. నాకు బాగా జ్వరం వచ్చి ఆరోగ్యం బాగలేదని యాక్షన్ చేస్తాను, దానికి మీరు కూడా సహకరించి లెక్చరర్ని నమ్మించండి. హాస్పిటల్కి వెళ్దామని వంకతో సినిమాకి వెళ్దాం అని ఆనంది అప్పటికప్పుడు ప్లాన్ వేస్తుంది. సరే అని అంటారు మిగతా అందరూ. అప్పటికప్పుడు ఆనంది నీరసంగా ఉన్నట్టు నటిస్తుంటే గీత లేచి ఎక్స్క్యూజ్ మీ మేడం అని అంటుంది. లెక్చరర్ లెసన్ ఆపి ఎస్ గీత అని అంటుంది. ఆనందికి బాగా ఫీవర్ మేడం, హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే డేంజర్ ఏమో అనిపిస్తుంది అని అంటుంది గీత కంగారు నటిస్తూ. ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, సడన్గా ఏమైంది అంటూ నీరసంగా నటిస్తున్న ఆనంది వైపు చూస్తుంది.
లేదు మామ్, ఉదయం నుంచి నాకు కొంచెం జ్వరంగానే ఉంది అని అంటుంది ఆనంది నటనలో ఆరితేరిపోయి. సరళ, నువ్వొకసారి తన చేయి పట్టుకొని చెక్ చేయి అని అంటుంది ఆ మేడం గీత పక్కన కూర్చున్న సరళని చూస్తూ. సరే మేడం అని చెప్పి సరళ ఆనంది చేపట్టుకొని ఆశ్చర్యం నటిస్తూ, అవును మేడం, నిజంగానే తన ఒళ్ళు బాగా కాలిపోతుంది. తన్ని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళకపోతే నిజంగానే సీరియస్ అవ్వచ్చేమో అంటూ భయం నటిస్తుంది సరళ. అలాగా, సరే గీత, త్వరగా ఆనందిని తీసుకుని వెళ్ళు అని అంటుంది ఆ మేడం. ఆనందికి హెల్ప్ చేయడానికి గీత ఒక్కతే సరిపోదు మేడం, నేను సరళ కూడా వెళ్తాం. లేదంటే వాళ్ళ మావయ్య దగ్గర నుంచి మీ కాలేజ్కి లేనిపోని రిస్కులు వస్తాయి అని అంటుంది రూప. ఆనందికి ఏ కాస్త డేంజర్ జరిగినా అమర్ ఊరుకోడని లెక్చరర్కి తెలుసు కాబట్టి సరే వెళ్ళండి అంటూ వాళ్ళకి కూడా పర్మిషన్ ఇస్తుంది. ఇలా ఆనందితో పాటు గీత, సరళ, రూప కూడా బయటపడతారు. మేడంని భలే బోల్తా కొట్టించాం కదా అని నలుగురు సంతోషంతో నవ్వుకుంటారు. కానీ సినిమా స్టార్ట్ అవ్వటానికి ఎంతో టైం లేదు. క్లాస్ నుంచి ఈజీగా బయటపడ్డాం కానీ సినిమా హాల్కి ఫాస్ట్గా వెళ్ళడం ఎలా అని అడుగుతుంది గీత. ఇక్కడ ఆటోలు కూడా ఏమీ లేవు కదా అని అంటుంది రూప ఆటోల కోసం చూస్తూ. ఆటోలో వెళ్తే సినిమా టైంకి చేరుకోలేము, ఎలాగైనా మనం ఇప్పుడు ఒక కార్ని పట్టుకోవాలి అని అంటుంది ఆనంది. అదెలా, ఈ ట్రాఫిక్ రోడ్లో మన కోసం కారు ఎవరు ఆపుతారు అని అడుగుతుంది రూప. క్లాసులో నాటకమాడిన దానికంటే నా ఆరోగ్యం బాగలేదని ఇంకా ఎక్కువ నాటకమాడి స్పృహ కోల్పోయినట్టుగా నటిస్తుంటాను. మీరు వచ్చే కారుని ఆపి నా ఫ్రెండ్ని అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి, లిఫ్ట్ ఇవ్వమని అడగండి. సినిమా హాల్ దగ్గరలోనే ఒక హాస్పిటల్ ఉంది అని చెప్పేసి సినిమా హాల్ దగ్గర దిగుదాం. ఎలా ఉంది నా ఐడియా అని అడుగుతుంది ఆనంది. సూపర్ ఐడియానే, కమాన్ తొందరగా యాక్టింగ్ చెయ్యి అని అంటుంది గీత. ఆనంది యాక్టింగ్లో దిగగానే సరళ, రూప తనని పట్టుకొని ఉంటే గీత వచ్చే కారుని ఆపడానికి చూస్తుంటుంది. సరిగ్గా అప్పుడే ఆ రూట్లో నుంచి వేలంపాటలో జరిగింది మింగుడు పడని ఆవేశంతో కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ అశ్విన్ వస్తుంటాడు. ఆనంది వచ్చే కారు ఎవరిది అనేది కూడా గమనించకుండా గట్టిగా కళ్ళు మూసుకుని ఉండిపోతుంది.
గీత కారు ఆపమని చెయ్యి చూపిస్తుంటే గీతతో పాటు సరళ రూప మధ్య కళ్ళు మూసుకొని వేలాడుతున్నట్టుగా నటిస్తున్న ఆనందిని చూస్తూ కారు ఆపుతాడు అశ్విన్. కారు ఆగగానే ఆనంది ఆనందపడుతూ, అమ్మయ్య ఎవరో బక్రా కారు ఆపాడు, ఎంచక్కా ఈ కారెక్కి సినిమా హాల్ దగ్గర దిగొచ్చు అని అనుకొని పెదవుల మీద చిన్న నవ్వుతో ఆశపడుతుంది. కానీ ఆ నవ్వు అశ్విన్ కళ్ళను దాటిపోలేదు. అశ్విన్ డోర్ గ్లాస్ దింపి కళ్ళు మూసుకుని యాక్టింగ్ చేస్తున్న ఆనంది వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ ఉండగానే, సార్ తన పేరు ఆనంది, బాగా ఫీవర్తో ఇబ్బంది పడుతుంది, క్లాస్లో నుంచి తీసుకువచ్చాం, త్వరగా తనని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి సార్, ప్లీజ్ మాకు కొంచెం లిఫ్ట్ ఇవ్వరా అని రిక్వెస్ట్ చేస్తుంది గీత. ఆనంది నటిస్తుందని అశ్విన్ తెలుసుకోవటం ఇంకా ఎంతోసేపు పట్టక, నీ దగ్గర ఈ వేషాలు కూడా ఉన్నాయా, భలే నటిస్తున్నావే, అక్కడ మీ మామ నా సంగతి చెప్పాడు, ఇప్పుడు నేను నీ సంగతి చెప్తాను అని అనుకొని సరే అన్నట్టుగా తల ఊపాడు. గీత సంతోషపడుతూ thanks sir అని ముగ్గురు కలిసి ఆనందిని వెనక సీట్లో కూర్చోబెట్టి వాళ్ళు కూడా ఆనంది పక్కన కూర్చుంటారు. అశ్విన్ తనని మిర్రర్లో నుంచి గమనిస్తూనే కార్ స్పీడ్గా పోనిస్తుంటాడు. అమ్మయ్యా, కార్ స్పీడ్గా పోతుంది కాబట్టి సినిమా టైంకి చేరుకుంటాం అని అనుకుంటూ కళ్ళు తెరుస్తుంది ఆనంది. గీత, సరళ, రూప కూడా సంతోషపడుతూ ఆనందికి తంబు చూపిస్తారు. ఆనంది కూడా తంబు చూపిస్తూ, ఈ కారు బక్రాని బాగా వాడుకుంటున్నాం కదా అంటూనే ఎదురుగా మిర్రర్ వైపు చూసేసరికి యముడు ముఖం గాంభీరంగా కనిపిస్తుంటుంది. ఆ రూపం కంట్లో పడగానే ఆనందికి భయంతో నిజంగానే టెంపరేచర్ పెరుగుతూ పోతుంది. అశ్విన్ కూడా మిర్రర్లో నుంచి తన భయాన్ని కోపంగా గమనిస్తూ ఉంటాడు. భయంతో ఆనందికి మాట రాక పక్కన ఫ్రెండ్స్ని చూస్తూ యమ యమ అంటూ ఉంటుంది. ఆనంది అలా అయిపోవటం తన ఫ్రెండ్స్ కూడా చూసి ఆశ్చర్యపోతూ ఏమైంది నీకు అంటూ ఉంటారు. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అంటూ గీత తన చేయి పట్టుకోగానే ఆనంది ఒళ్ళు వేడిగా కాలిపోతుంటుంది. ఓ గాడ్, దీనికి నిజంగానే జ్వరం వచ్చిందే అని అంటుంది గీత వాళ్లకు మాత్రమే వినపడేటట్టుగా. వాళ్ళు కూడా ఆనంది చేయి పట్టుకొని చూస్తూ అమ్మో నిజంగానే అని అనుకుంటారు. వాళ్ళు గుసగుసలాడుకునేది అశ్విన్ అద్దంలో నుంచి గమనిస్తూనే ఉంటాడు.
ఆనంది భయపడుతూ ఆ భయంతో నోట మాట సరిగ్గా పలకలేక యమ యమ అంటూ కంగారు పడుతూ ఉంటుంది. యమ ఏంటి నీ బొంద, సినిమాకి వెళ్దాం అనుకుంటే ఇలా జ్వరం తెచ్చుకున్నావేంటి అంటూ గీత చిరాకు పడుతూ ఉంటుంది. అయ్యో, నా పరిస్థితి వీళ్ళకి అర్థం కావడం లేదే, ఇప్పుడు ఈ యముడి నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని ఆనంది ఆ యముడిని చూసి భయపడుతుంటుంది. అలా వెళ్తూ ఉండగానే ఒక సినిమా హాల్ వస్తుంది. సార్, ఇక్కడ ఆపండి, ఇక్కడ దగ్గరలోనే హాస్పిటల్ ఉంది అని అంటుంది గీత. తనకు బాగా ఒళ్ళు కాలిపోతుంది కదా, నాకు బాగా తెలిసిన హాస్పిటల్ ఇక్కడ దగ్గరలోనే ఉంది, తనకి అక్కడ ట్రీట్మెంట్ చేయిస్తాను, మీరు సైలెంట్గా కూర్చోండి అని అంటాడు బేస్ వాయిస్తో. అశ్విన్ నుంచి వచ్చిన ఆ వాయిస్కి ఈ ముగ్గురు కూడా హడలిపోతారు. అలా నలుగురు భయపడుతూ ఉండగానే అశ్విన్ ఓ హాస్పిటల్ ముందు కారు ఆపుతాడు. ఇక్కడ దిగండి అని అంటాడు అశ్విన్ కార్ దిగుతూ. ఈ ముగ్గురు భయపడుతూ దిగవే అని అంటారు ఆనందిని చూస్తూ. నేను దిగను అని అంటుంది ఆ హాస్పిటల్ని చూసి భయపడుతూ. దిగకపోతే మన మీద అనుమానం వస్తుంది, ముందైతే దిగు, తర్వాత ఏదో ఒక రకంగా తప్పించుకుందాం అని గీత చెవిలో చెప్తుంది. నా బొంద పులి బోనులో పడ్డాక ఇక తప్పించుకోవడం ఎక్కడ ఉంది అని ఆనంది అనుకుంటూ ఉండగానే గీత తన్ని బలవంతంగా కారు దింపుతుంది. కారు దిగిన ఆనంది ఆ యముడి వైపు చూడగానే ఇంకాస్త టెంపరేచర్ పెరుగుతూ కళ్ళు తిరుగుతుంటాయి. అశ్విన్ తన పరిస్థితిని కోపంగా చూస్తూనే పదండి హాస్పిటల్ లోపలికి అని అంటాడు. ఆ గాంభీరమైన రూపాన్ని చూడగానే గీత కూడా భయపడుతూ లిఫ్ట్ ఇచ్చినందుకు thanks sir, ఇక మీరు వెళ్తే మేము తనకి ట్రీట్మెంట్ చేయించుకుంటాము అని అంటుంది. అలా ఎలా వెళ్తాను, నా కార్లో వచ్చారు కాబట్టి నేనే మీ అందరికీ దగ్గరుండి ట్రీట్మెంట్ చేయిస్తాను అని ఒత్తి పలుకుతూ అంటాడు. దానికి ఆనంది కాకుండా గీత, సరళ, రూప కూడా భయపడుతూ మాకు ట్రీట్మెంట్ ఎందుకు సార్ అని అడుగుతారు బెదిరిపోతూనే. జ్వరంతో ఉన్న తనకి సహాయం చేస్తూ వచ్చారు కదా, ముందు జాగ్రత్త కోసం మీకు కూడా ట్రీట్మెంట్ ఉంటుంది, నలుగురు లోపలికి పదండి అని అంటాడు. అయ్యో దేవుడా, ఈసారి ఈ యముడు నాతో పాటు వీళ్ళని కూడా శిక్షించేటట్టు ఉన్నాడు అని అనుకొని కాస్త ధైర్యం చేసి రెండు అడుగులు ముందుకు వేసి అశ్విన్కి ఎదురుగా వెళ్ళి సారీ అంటూ తడబడుతూ చెప్తుంది. ఏంటి అని గట్టిగా అరుస్తాడు అశ్విన్. ఆ అరుపుతో ఆనంది కళ్ళు తిరిగి కింద పడబోతూ అశ్విన్ ఛాతి మీద ఒదిగిపోతుంది. అయ్యో ఆనంది అంటూ ఆ ముగ్గురు ఆనంది పరిస్థితికి భయపడుతుంటారు.
అశ్విన్ తన మీద పడిన ఆనందిని కోపంగా చూస్తూ ఒక్కసారిగా రెండు చేతులతో తనని ఎత్తుకుంటాడు. అలా ఎత్తుకోవడం చూసి ఈ ముగ్గురు ఆశ్చర్యపోతారు. అశ్విన్ వాళ్ళ వైపు చూసి పదండి లోపలికి అని తనని ఎత్తుకొని లోపలికి వెళ్తుంటాడు. ఇదెక్కడి కర్మే, ఇలా హాస్పిటల్ వాళ్ళు కాబోతున్నావేంటి అని అంటుంది రూప. ఏదో అనుకుంటే ఇంకేదో జరుగుతుందేంటే అంటుంది సరళ. మనం బయలుదేరిన టైం అస్సలు బాగలేదట్టుంది, ఆనంది కోసమైనా లోపలికి వెళ్దాం పదండి అంటూ అశ్విన్ వెనక ముగ్గురు లోపలికి వెళ్తారు. కొద్దిసేపటికి సెలైన్ ఎక్కుతున్న ఆనంది కళ్ళు తెరవగానే తనకు ఎదురుగా నర్స్ ఒక ఇంజెక్షన్ని లోడ్ చేస్తుంటుంది. గేదెలకు పొడిచే సూదిలాగా ఉన్న ఆ ఇంజెక్షన్ చూసి ఆనంది ఒక్కసారిగా భయపడుతూ బెడ్ మీద నుంచి లేచి కూర్చోగానే తనకు ఎదురుగా మూడు బెడ్స్ కనిపిస్తూ గీత, రూప, సరళకి కూడా సెలైన్ ఎక్కుతుంటాయి. ఆ ముగ్గురు ఏడుపు మొహంతో తన వైపు చూస్తూ ఆనంది అని అంటారు. అయ్యో మీకేమైంది అంటూ బెడ్ మీద నుంచి లేవబోతుండగా, ఆగమ్మా నీకు ఇంజెక్షన్ చేయాలి, అలా కూర్చో లేవకు అంటుంది సిస్టర్. నాకు ఏ ఇంజెక్షన్ వద్దు అంటూ పక్కకు చూసేసరికి అశ్విన్ అక్కడ చైర్లో తాపీగా కూర్చొని తననే చూస్తూ ఓ స్టైల్లో యాపిల్ పండు కొరుకుతూ కనిపిస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఆనంది తన ఫ్రెండ్స్ పరిస్థితి ఏంటి? ఆనంది ఆ ఇంజెక్షన్స్ పొడిపించుకోక తప్పదా? అశ్విన్ ఆనంది మధ్య ఇంకా ఎలాంటి క్యూట్ సన్నివేశాలు రాబోతున్నాయి? తెలియాలి అంటే వీడియోస్ మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.